శివపురాణము పదవ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. జలంధరుడు. గురువర్య, జలంధరుడు ఎవరు? అతని జన్మ ఎలాంటిది? అతడు ఎలా సంహరించబడ్డాడో వివరించండి అంటూ అడిగాడు నారాయణ భట్టు. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. జలంధరుని జన్మ వృత్తాంతం విచిత్రంగా ఉంటుంది. దక్ష యజ్ఞ సమయంలో సతీదేవి యోగాగ్నిలో భస్మమైపోయింది. ఆ మాటలు విన్న ఈశ్వరుడు విరాగి అయి దేశాల వెంట తిరిగి తిరిగి చివరకు హిమాలయ పర్వతాలలో తపస్సు చేసుకుంటున్నాడు. ఈ లోపల వజ్రాంగుడికి తారకుడు జన్మించాడు. అతన్ని సంహరించడానికి పార్వతీ పరమేశ్వరుల వివాహం కావాలి. వారి కుమారుడు కుమారస్వామి చేతిలోని తారకాసురుడు మరణిస్తాడు. పరమేశ్వరి పర్వతరాజు ఇంట పార్వతిగా జన్మించింది. ఆమె శివుణ్ణి తప్ప అన్యుణ్ణి వివాహం చేసుకోను అని ఖచ్చితంగా చెప్పేసింది. శివుడు విరాగి అయి తపోదీక్షలో ఉన్నాడు. విరాగి అయిన శంకరుడి మనస్సు మార్చేందుకు మన్మధుడు ప్రయత్నం చేశాడు. అప్పుడు శివుడికి కోపం వచ్చింది. వెంటనే శివుడు కోపంతో తన మూడవ కన్నును తెరిచాడు. శివుడి కోపాగ్నికి మన్మధుడు భస్మ అయిపోయాడు. మన్మధుణ్ణి భస్మం చేసిన తర్వాత మిగిలిన శివుడి నేతాగ్ని సముద్రంలో పడింది. అప్పుడు పెద్ద ధ్వని వినబడింది. ఆ శబ్దానికి లోకాలన్నీ గడగడలాడిపోయాయి. భయకంపితులైన దేవతలు బ్రహ్మ దగ్గరకు పరిగెత్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలను వెంట పెట్టుకుని సముద్రుడి వద్దకు వచ్చి ఆ శబ్దమేమిటి అని అడిగాడు. అప్పుడు సముద్రుడు శివుని నేత్రాగ్ని సముద్రంలో పడిన సంగతి వివరించి ఆ అగ్ని నుండి ఒక బాలుడు జన్మించాడు అని బాలుణ్ణి చూపించి అతనికి నామకరణం చేసి జాతకం చెప్పమని అడిగాడు. వీడు జలాంతర్భాగాన నివసిస్తున్నాడు కాబట్టి జలంధరుడు వీడి నామధేయం. వీడు లోకకంటకుడు అవుతాడు, ఈశ్వరుని చేతిలోనే మరణిస్తాడు అని తెలియచేశాడు బ్రహ్మ. ఈశ్వరుడి క్రోధాగ్ని జ్వాల నుండి పుట్టినవాడు కావడం చేత తమోగుణ ప్రధానుడయ్యాడు. రాక్షస కృత్యాలు చేయడం వల్ల రాక్షసుడయ్యాడు. ఈ రకంగా జలంధరుడు అసురుడయ్యాడు. క్రమేణా పెరిగి పెద్దవాడయ్యాడు జలంధరుడు. గొప్ప తపో సంపన్నుడు. యుక్త వయసు రాగానే కాలనేమి కుమార్తె బృందనిచ్చి జలంధరుడికి వివాహం చేశారు.
ఒకనాడు జలంధరుడు కొలువు తీర్చి ఉండగా రాక్షస గురువైన శుక్రాచార్యుడు అక్కడికి వీచేశాడు. వచ్చిన ఆచార్యుణ్ణి సగౌరవంగా ఆహ్వానించి విశేషాలు ఏమిటి అని అడిగాడు జలంధరుడు. రాజా, ఏమని చెప్పను? జరిగినవి జరుగుతున్నవి అన్నీ దుఃఖ కారణాలే. పూర్వకాలంలో దేవతలు రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని మదించారు. దానిలో నుండి ఉచ్చైశ్వరం పుట్టింది. దాన్ని దేవతలు తీసుకున్నారు. ఐరావతం పుట్టింది. దాన్ని కూడా దేవతలే తీసుకున్నారు. కామధేనువు, కల్పవృక్షము పుట్టాయి. వాటిని కూడా దేవతలే తీసుకున్నారు. చివరకు అమృతం పుట్టింది. దాన్ని కూడా దేవతలే తీసుకున్నారు. అమృతం తాగిన రాహువును చంపేశారు. అలా ఆనాడు జరిగింది. హిరణ్యకశ్యప హిరణ్యాక్షులను ఇంకెందరో దానవ శ్రేష్ఠులను సంహరించారు. పోనీ ఇప్పుడు చూడు, వైకుంఠాన్ని శ్రీహరి ఆక్రమించి ఉన్నాడు. కైలాసంలో ఈశ్వరుడు ఉన్నాడు. దేవేంద్రుడు స్వర్గాన్ని పాలిస్తున్నాడు. ఈ రకంగా దేవతలు సర్వ సౌఖ్యాలు అనుభవిస్తూ మనల్ని అడవిలోకి నెట్టేశారు. బల పరాక్రమాలు కలిగిన దానవేంద్రుడివి నువ్వు. రాజుగా ఉండగా కూడా ఈ అన్యాయం ఇలా కొనసాగవలసిందేనా అన్నాడు శుక్రాచార్యుడు. గతం నుంచి దేవతలు రాక్షసులకు అన్యాయం చేస్తూనే ఉన్నారు. ఈ మాటలు తలుచుకోగానే జలంధరుని రక్తం వేడెక్కింది. వెంటనే గస్మరుడు అనే రాక్షసుడిని పిలిచి ఇంద్రుడి దగ్గరకు దూతగా వెళ్ళి రమ్మన్నాడు. గస్మరుడు ఇంద్రుని వద్దకు పోయి, దేవేంద్ర, ఇంతకాలం నువ్వు స్వర్గ సుఖాలు అనుభవించావు. ఇక స్వర్గాధిపత్యం దానవేంద్రుడైన జలంధరుడికి ఇవ్వు, లేకపోతే యుద్ధం తప్పదు అన్నాడు. ఆ మాటలు విన్న ఇంద్రుడు పగలబడి నవ్వుతూ, ఇంతకు ముందు ఎంతమంది రాక్షసులు పుట్టలేదు? వారందరినీ విష్ణుమూర్తి సంహరించలేదా? ఇప్పుడు అంతే. జలంధరుడికి చేతనైతే యుద్ధం చేసి స్వర్గాన్ని గెలుచుకోమను అన్నాడు ఇంద్రుడు. ఇంద్రుడి మాటలు దూత ద్వారా విన్న జలంధరుడు కోపంతో ముందుగా వైకుంఠం మీదకి దండెత్తాడు. దాంతో విష్ణువు పారిపోయి మానస సరోవరం చేరాడు. తరువాత స్వర్గం మీద దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించాడు జలంధరుడు. స్వర్గాధిపతి ఇంద్రుడు అరణ్యాలకు పారిపోయాడు. దేవతల పక్షాన యుద్ధం చేసేవారే లేరు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు దేవతలకు. ఇంతలో నారద మహర్షి వారి దగ్గరకు వచ్చాడు. మహర్షితో తమ బాధలు మొరపెట్టుకున్నారు దేవతలు.
నారద మునీంద్ర, జలంధరుని బాధలు పడలేకుండా ఉన్నాము. అతడితో యుద్ధం చేసేవాళ్లు కూడా లేరు. ఏం చెయ్యాలో మాకు పాలు పోవడం లేదు. నువ్వే మాకు దారి చూపించు అని వేడుకున్నారు దేవతలు. అప్పుడు నారదుడు దేవతలతో, జలంధరుడు గొప్ప శివభక్తుడు, వేద వేదాంగ విధుడు, బ్రహ్మ వరప్రసాది. ఈ కారణం చేత అతన్ని యుద్ధంలో గెలవడం చాలా కష్టం. పైగా అతని భార్య బృంద పరమేశ్వరి భక్తురాలు, మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యం చెడితే కాని జలంధరుడు మరణించడు. మీరంతా పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, నాకు చేతనైంది నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు నారదుడు. నారదుడు అలా లోక సంచారం చేస్తూ జలంధరుని ఆస్థానానికి వచ్చాడు. నారద మహర్షిని ఉచిత రీతిన గౌరవించి లోకాలలో విశేషాలు ఏమిటి అన్నాడు జలంధరుడు. దానికి నారదుడు, రాక్షసరాజా, నీ పాలనలో దేశం సుభిక్షంగా ఉంది. సకాలంలో ఎండలు కురుస్తున్నాయి, వానలు పడుతున్నాయి. నువ్వు దేవతలను జయించావు, స్వర్గాన్ని ఆక్రమించావు, వైకుంఠం కైలాసం కూడా కైవసం చేసుకున్నావు. దానవేంద్ర, ఇప్పుడు లోకంలో గొప్ప వస్తువులన్నీ నీ దగ్గరే ఉన్నాయి. ఇంద్రుణ్ణి ఓడించి ఐరావతం, ఉచ్చైశ్రవం నీ అధీనం చేసుకున్నావు. మహత్తర శక్తిగల కామధేనువు, కల్పవృక్షము నీ అధీనంలోనే ఉన్నాయి. అష్ట దిక్పాలకులు నీ అడుగులకు మడుగులు ఒత్తుతున్నారు. ఈ రకంగా లోకంలో ప్రశస్తమైనవన్నీ నీ అధీనంలోనే ఉన్నాయి. కానీ చిన్న లోపం కనిపిస్తుంది నాకు అన్నాడు నారదుడు. అంతవరకు తన గురించి పొగడ్తలను విని ఆనందపడుతున్న జలంధరుడు ఆ లోపం ఏమిటో తెలుసుకోవాలనే ఆతృతతో, ఏమిటి మునీంద్ర, ఏమిటా లోపము అన్నాడు. దానికి నారదుడు, అది పెద్ద లోపమేమీ కాదు. ప్రశస్తమైన వస్తువులన్నీ నీ దగ్గరే ఉన్నాయి. కాకపోతే అందాల రాశి, లోకోత్తర సౌందర్యవతి, అపరంజి బొమ్మ, ఆమె మాత్రం నీ దగ్గర లేకుండా వేరొకరి దగ్గర ఉన్నది అన్నాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ మీద వ్యామోహం ఒక పక్క, ఆమెను స్వాధీనపరుచుకోవాలనే అవమానం ఇంకొక పక్క పీడించసాగాయి జలంధరుణ్ణి. ఇంకా ఉండబట్టలేక ఆ సౌందర్యరాశి ఎక్కడ ఉంది అని నారదుణ్ణి అడిగాడు జలంధరుడు.
దానవేంద్ర, ఆమె ప్రస్తుతం పరమేశ్వరుని భార్యగా ఉంది. అయినా పరమేశ్వరుని జయించి ఆమెను వశం చేసుకోవడం కష్టమైన పనేమో. పోనీలే అంటూ కనిపించకుండా జలంధరుని రెచ్చగొట్టాడు నారదుడు. ఈ మాటలు రాక్షసేంద్రుడి మీద బాగా పనిచేశాయి. వెంటనే పరమేశ్వరుడితో యుద్ధం ప్రకటించాడు జలంధరుడు. ఒక పక్క యుద్ధం జరుగుతుంది. తాను శంకరుడి వేషం ధరించి కొంతమంది రాక్షసుల చేత మాయా గణపతి వేషం వేయించి పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి శంకరుడు వచ్చాడని గణపతితో వర్తమానం పంపాడు. యుద్ధం జరుగుతూ ఉండగా శంకరుడు ఎలా వస్తాడు అనే అనుమానం వచ్చిన పార్వతీదేవికి రాక్షసుల నిజ స్వరూపం తెలిసింది. దాంతో వారు పారిపోయారు. అప్పుడు పార్వతీదేవి విష్ణుమూర్తికి వర్తమానం పంపి జలంధరుని భార్య బృంద మహాపతివ్రత, ఆమె పాతివ్రత్యాన్ని కనుక పాడు చేయకపోతే జలంధరుడు మరణించడు, కాబట్టి నువ్వెళ్ళి ఆ పని చూడు అంది పార్వతీదేవి. బృంద దీక్షలో ఉండి పరమేశ్వరుని ధ్యానిస్తుంది. విష్ణువు జలంధరుని రూపంలో వెళ్ళి ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగించాడు. పరమేశ్వరుడు పాశుపతంతో జలంధరుణ్ణి సంహరించాడు అంటూ జలంధరుడి వృత్తాంతాన్ని వివరించాడు రత్నాకరుడు. శివపురాణము పదవ రోజు పారాయణం సంపూర్ణం.